నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కుప్పం మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం నూతన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎన్నో పథకాలను తీసుకొచ్చారని తెలిపారు. ఈరోజు ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు, నూతనంగా అర్హులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
రాజేశ్వరి, తర్వాత అలిమేలు, అలిమేలు ప్రోగ్రామ్ పెట్టి ఒక వారం ఐదో సచివాలయం ఎవరో వెల్ఫేర్ వాళ్ళది ఎలిజిబుల్ ఏడే ఉంది లిస్టు. వాళ్ళు అడుగుతారు పాప మాత్రంగా. చేసుకోండి. తర్వాత ఆర్ చిన్న చిన్నప్ప, ఆర్ చిన్నప్ప, చిన్న పాప, చిన్న పాప ఆరో వార్డునా? ఆరో వార్డునా? ఆరో వార్డు, ఆరో వార్డు సంబంధించిన గౌరవ నాయకులందరూ రావాలి. స్కందు ఏ వార్డు జయమ్మ, జయ గౌరవ చైర్పర్సన్ ఐదు మునమ్మ. డబ్బులు. నెక్స్ట్ అయిపోయిందా? నెక్స్ట్ ఇంకొకరు బియా ఏడో వార్డు చీదె.
ఆయన చెప్పే ఆలోచనలో ముందుకు పోవాలని కోరుతూ చాలా సంతోషం. ఈరోజు మీరు అందరూ వచ్చినందుకు మీకు కొత్తగా ఈ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు కూడా మీ అవసరాలకు, చాలామంది వయసు అయిపోయిన వాళ్ళకు వాళ్ళు సరిగ్గా ఎవరు పట్టించుకోరు కాబట్టి వాళ్ళ మందుల ఖర్చులకు లేకపోతే వాళ్ళకి కావలసిన వస్తువులు చిన్న చిన్నవి కొనుక్కొని వాళ్ళకు ఒక ఒక నమ్మకంగా ఉండడానికి, భయం లేకుండా ఉండడానికి నాలుగు వేల రూపాయలు వాళ్ళు వృద్ధులుగా ఉండే వాళ్ళకు, వయసు అయిపోయిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా భర్తలు కోల్పోయిన వాళ్లకు వాళ్ళకి ఎవరు ఆదరించరు. భర్త ఉన్నప్పుడు గౌరవం వేరే, భర్త చనిపోయిన తర్వాత అందరూ కూడా చులకనగా మనం చూస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయలు మీకు ఎంతో నమ్మకం కలిగించి మీకు ఒక గౌరవప్రదంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇది మంచి ఆలోచనతో ఇస్తున్న డబ్బులు, దీన్ని సక్రమంగా వినియోగించుకోవాలని కోరుతూ మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుతూ అందరికీ నాకు నమస్కారాలు. Thank you, thank you very much.
నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం అయిన దినం అన్నమాట. దాదాపు నాలుగు వందల మందికి మా నాయకుడు పెన్షన్ కొత్తగా శాంక్షన్ చేసినారు ఈరోజు. మిగతా ముప్పై మందికి కూడా కలెక్టర్ గారితో మన కమిషనర్ గారు మాట్లాడినారు. యాదో సెక్రటరియట్ ఇంకా మెసేజ్ వచ్చిందంట, అది కూడా పూర్తిగా ఇచ్చేస్తారు కదా సార్, అయిపోతుంది. అది కూడా ఆ ముప్పై మందికి కూడా ఈరోజు మా కమిషనర్ గారు ఇచ్చేస్తారు. పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన ముఖ్యమంత్రి ఐదేళ్ల పరిపాలన ఎలా ఉన్నిందో, ఇప్పుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరాధేవం మన ఆశాజ్యోతి, ఆయన పరిపాలన ఎలా ఉందనేసి ప్రజలే తీర్పు చెప్పాల. మన చంద్రబాబు నాయుడు గారు ఆశలు అంతా ప్రజల కోసమే ఉంటాయి. ఆయన ప్రతి అడుగు ప్రజల కోసమే నడుస్తూ ప్రజలకు మంచి కోరే.
అయినా వాళ్ళకి పింఛన్ ఇవ్వాలని చెప్పి సార్ చెప్తానప్పటికి ఇప్పటికి మూడు వందల డెబ్బై ఐదు మందికి పెన్షన్ వచ్చింది. ఇక్కడికి నాకు వచ్చినప్పుడు ఒకరి ఇద్దరికి మాకు రాలేదని చెప్పారు. మన కమిషనర్ కూడా లిస్టు ఉంది. కమిషనర్ కూడా సుమారు ప్రతి సంవత్సరం పాటుగా ఆయన ఇక్కడికి వచ్చారు. ఉదయం నాలుగు గంటలకంతా లేచి మనం లేవక ముందే మన వీధుల్లో కూడా కమిషనర్ గారు తిరుగుతున్నారు, మన కోసం పనిచేస్తున్నారు. చాలా మంచి కమిషనర్ మనకు దొరకడం మన అదృష్టం. కాబట్టి ఎవరికి రాలేదో వాళ్ళందరికీ కూడా మీ ఇంటికాడికే పెన్షన్ శాంక్షన్ చేసుకొచ్చి ఒక నెల అట్లా ఇట్లా వచ్చు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మీరు ఉంటారు, మీతో పాటు కొంతమందికి రాని వాళ్ళు కూడా దయచేసి మీరు చెప్పండి. కొంచెం ఇబ్బంది ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ధైర్యంగా చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక రెండు నెలల్లో కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ పేదవాళ్ళందరికీ కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు అందజేస్తామని తెలియదు. వాళ్ళకి ధైర్యం చెప్పండి. ఇప్పుడు మీకు పింఛన్ ఇస్తారు. దాంతో పాటు ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చేశారు. మున్సిపాల్లో చాలా మంది ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి. దాదాపుగా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరి లిస్టు, హౌసింగ్ లిస్టు ఏడు వందల మందికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి శాంక్షన్ అయిపోయింది. ఈ నెల వచ్చే నెలలో మీ అందరికీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, స్థలం ఉండి మేము కట్టుకుంటున్నాము వాళ్ళకి ఏడు వందలకు పైన శాంక్షన్ లెటర్ వచ్చేసింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఎవరైతే స్థలం లేదు మాకు అనే వాళ్ళు దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళ కోసం మన అమరావతి కాలనీ పక్కన, ఇటుపక్క కమతమూరు దగ్గర, ఇటుపక్క లక్ష్మీపూర్ దగ్గర కమిషనర్ గారు అందరూ కూడా మేము అందరూ కూడా చెప్పి కంచర్ల శ్రీకాంత్ గారు, పిఎస్ ముఖర్జీ గారి ఆదేశాల మేరకు స్థలం కూడా ఒక్కొక్క చోట పదహైదు ఎకరాలు, ఇరవై ఎకరాల స్థలం కూడా చూడడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు లేని వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల వచ్చే నెలలోనే చేస్తారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా చాలా ముఖ్యమైనది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ లేదు, ఫస్ట్ మన కుప్పంలోనే స్టార్ట్ చేశారు సూర్యఘర్ పథకం. ఈ సూర్యఘర్ పథకం వచ్చి కరెంటు సోలార్ సిస్టమ్ మీద మన ఇంటి మీదనే పైన సోలార్ వేసి ఎవరికి కూడా ఎస్సీ ఎస్సీ ఎవరైతే ఉన్నారో hundred percent two kilo watts hundred percent వాళ్ళకి సబ్సిడీ ద్వారా ఫ్రీగానే ఫిట్ చేసి ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా ఎట్లా చేయాలని చెప్పి మన నియోజకవర్గం వరకు అందరికీ కూడా ఫ్రీగా వేయాలని చెప్పి సార్ ఆలోచనలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు కట్టకుండా సూర్య గారి పథకం మీద హండ్రెడ్ పర్సెంట్ సోలార్ సిస్టమ్ వాళ్ళే ఫిట్ చేసి మీకు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నారు.
ఈ పెద్దవాళ్ళకి, దివ్యాంగులకి, వితంతువులకి ఎప్పుడెప్పుడు ఇవ్వాలని మేము కూడా చాలా సంతోషంగా జీవితంలో ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఒక ఎంప్లాయీ ఒకరికి ఇచ్చే భాగ్య ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం. మీ అందరికీ ఇది జాగ్రత్తగా వినాలా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? మా అధికారులకు కూడా ప్రభుత్వ పథకాల అర్హులందరికీ తెలియచెప్పాలా, ప్రభుత్వ పథకాల ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత రాజకీయ నాయకులతో పాటు అధికారులు కూడా ఉన్నది. నేను చెప్పాలా, నాతో పాటుగా నా సచివాలయ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఒక అప్లికేషన్ ఎత్తుకొని సచివాలయానికి వస్తారో, ఒక వితంతువు కావచ్చు, అరవై సంవత్సరాలు నిండిన ఒక వృద్ధ మహిళ కావచ్చు, ఒక వృద్ధుడు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు. దివ్యాంగులు అంటే ఎవరు? ఒక ఏదైనా ఒక అంగము లేక ఇబ్బంది పడే వాళ్ళని వాళ్ళని ఎప్పుడు కూడా దివ్యాంగులు, దివ్యాంగము కలవారు, ఆ అంగం లేదు దివ్యాంగం కలవారు వారు, ఆ విధంగా పిలవాలా. వారు కానీ గౌరవంగా కూర్చోబెట్టి చక్కగా అర్హతలు ఏమేంటి, ఎట్లా వస్తే ఈ పెన్షన్ వస్తుంది, లేకపోతే ఇంకో పథకం.
ఇంక మిగతా వాటి గురించి అంతా కూడా చాలా చెప్పారు, ఇక దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా పెంచింది పెన్షన్స్. మీకు హామీ ఇచ్చింది పెన్షన్ కంపల్సరీ నేను వెయ్యి రూపాయలు పెంచానని చెప్పి చెప్పారు. దాన్ని పెంచడమే కాకుండా రిట్రోస్పెక్టివ్లో ఏప్రిల్, మే, జూన్ మూడు కలిపి ఏడు వేలు ఫస్ట్ నెలే మీకు అందించిన మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. దాంతో భాగంగానే ఈరోజు దాదాపు మూడు వందల డెబ్బై ఐదు మందికి ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ కొంతమందికి, ఆరు వేల రూపాయల కొంచెం పెన్షన్ కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం స్టార్ట్ అయింది. కాబట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నాలుగో తేదీ, నాలుగవ తేదీ జనరల్గా పెన్షన్స్ ఇవ్వరు, రెండో తేదీకే క్లోజ్ అయిపోతుంది. కానీ కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చెప్పి వచ్చే నెల వరకు మా వాళ్ళు ఎదురు చూడకూడదు, వెంటనే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్తే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కేవలం కుప్పం నియోజకవర్గంలో మాత్రమే నాలుగవ తేదీ మీకు పెన్షన్స్ ఇస్తున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయంలో అయినా కూడా కుప్పం స్పెషల్. ఎందుకు స్పెషల్? మనం స్పెషల్ అని కాదు, మన నాయకుడు స్పెషల్ కాబట్టి, మన నాయకుడికి మనం స్పెషల్ కాబట్టి అది మీరు మర్చిపోవద్దండి.
దాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఆయన మనకంటే యాక్టివ్గా ఉన్నాడు, ఇంకా రెండు మూడు సార్లు కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఆయన్ని మీరు ఆశీర్వదించాలని చెప్పి, ఇంకా మూడు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రి చేసే అంత ఎనర్జీ ఆయనలో ఉంది కాబట్టి మీరు ఆయన్ని ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank.